Hi guys, welcome to weekend vibes with Varma. ఈరోజు అయితే నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి Kalki సినిమా చూడడానికి అయితే వెళ్ళాను. ఇప్పుడే చూసేసి ఇప్పుడే వచ్చాను. సో నేనైతే ఇప్పుడు రివ్యూ అవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఓవరాల్గా మూవీ అయితే మాత్రం చాలా బాగుంది. ఆల్మోస్ట్ బాహుబలి తర్వాత ఒక ఉప్పలపాటి ప్రభాస్ రేంజ్ సినిమా అయితే చూడడం అయితే జరిగింది ఈరోజు. నాకైతే బాగా నచ్చింది. సో మూవీ రివ్యూ ఇవ్వడానికంటే ముందు ఒక కొన్ని పాయింట్స్ గురించి ఈరోజు అయితే నేను మాట్లాడదాం అనుకున్నాను. సో ఆ పాయింట్స్ డిస్కస్ చేశాక దాని తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ ఆఫ్ ఈ మూవీకి అయితే వెళ్దాం. సో ఫస్ట్ పాయింట్ వచ్చేటప్పటికి రెఫరెన్సెస్. సో మనం ఏదైనా మూవీ చూసినప్పుడు దానికి రెఫరెన్సెస్ ఏదో ఒకటి తగులుతూ ఉంటాయి. సో అలాగే Kalki మూవీకి వచ్చేటప్పటికి చాలామంది డూన్ ఒక రెఫరెన్సెస్ అంటున్నారు, మ్యాడ్ మ్యాక్స్ ఒక రెఫరెన్సెస్ అంటున్నారు. సో మేబీ అయి ఉండొచ్చు, ఎందుకంటే మనం ఇది ఫ్యూచరిస్టిక్ సినిమా కాబట్టి ఫ్యూచర్లో ఆ అట్మాస్ఫియర్ అనేది ఎలా ఉంటుంది, మట్టి అనేది లేకుండా పోతుంది, సో వాటర్ అనేది లేకుండా పోతుంది. ఇలా ఉన్నప్పుడు ఒక కంప్లీట్ వ్యూ అనేది ఎలా ఉంటుందో కొద్దిగా సిమిలారిటీస్ ఉండొచ్చు. అక్కడ నుంచి రెఫరెన్సెస్ అయితే తీసుకుని ఉండొచ్చు ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ సినిమాని చూసేవాళ్ళు ఓన్లీ రెఫరెన్సెస్ కోసం వెళ్ళే వాళ్ళు అయితే మాత్రం సో నా నా దృష్టిలో అది కైండ్ ఆఫ్ ఏ వేస్ట్ అనొచ్చు. సో ఆ రెఫరెన్సెస్ని పక్కన పెడితే సినిమా చూస్తే మాత్రం cinema it's it's a visual wonder. So దీంతోపాటు సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి స్టోరీ. సో చాలామంది ఇంగ్లీష్ సినిమాస్ చూసే ఉంటారు. ఇంగ్లీష్ సినిమాల్లో వచ్చేటప్పటికి ఒకవేళ ఐరన్ మ్యాన్ సినిమా చూస్తే Iron Man first edition first సిరీస్లో ఫస్ట్ సినిమా వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఎయిట్లో రిలీజ్ అయింది. అది ఐరన్ మ్యాన్ యొక్క గెటప్ అనేది లాస్ట్ టెన్ మినిట్స్లోనే ఉంటుంది, overall two and half year two and half hours మూవీలో. సో అంటే అంత మూవీలో ఓన్లీ టెన్ మినిట్స్ ఉండడానికి రీజన్ ఏంటంటే క్యారెక్టర్స్ని బిల్డ్ చేయడం. అది ఎంటైర్ ఒక సిరీస్కి ఇన్ని ఈ క్యారెక్టర్స్ అయితే ఉంటాయి, ఆ క్యారెక్టర్స్ యొక్క కంప్లీట్ స్టోరీని బిల్డ్ చేయడానికి it took lot of time. So same అలాగే ఈ సినిమాలో కూడా సో డైరెక్టర్ అయితే చాలా టైం తీసుకున్నాడు ఆ క్యారెక్టర్స్ని బిల్డ్ చేయడానికి అండ్ ఆ స్టోరీ బిల్డ్ చేయడానికి. కాశీ అనేది ఎక్కడుంది, కాంప్లెక్స్ అనేది ఎలా ఉంటుంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫస్ట్ హాఫ్ అయితే చాలా టైమే తీసుకోవడం జరిగింది. మీకు ఈ టైంలో జనరల్గా ఆడియన్స్కి కొద్దిగా స్లో నెరేషన్ అనిపించవచ్చు. సో దానికి తగ్గట్టే డైరెక్టర్ కూడా చాలా కేరింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. Every ten to fifteen minutes వచ్చేటప్పటికి ఒక న్యూ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయడం కానీ, మనకు తెలిసిన ఏదైనా ఫేమస్ హీరోల్ని జస్ట్ చూపించడం కానీ, అలా హై మూమెంట్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ వచ్చేటప్పటికి కొద్దిగా బిట్ స్లో నెరేషన్ అయితే ఉంటుంది. బట్ స్టిల్ ఒక అక్కడక్కడ హై మూమెంట్స్, కొత్త కొత్త క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల స్టోరీని కంప్లీట్గా ముందుకు తీసుకెళ్ళడం అయితే జరిగింది. బట్ కొంతమంది ఆడియన్స్కి నీకు ఇది ఒక స్లో నెరేషన్ అయితే అనిపించవచ్చు. Coming to the second half వచ్చేసరికి it's completely in a different level. So almost చాలా వరకు మీకు ఫైట్ సీక్వెన్సెస్ అయితే ఉంటాయి. అట్ the same time చాలా క్లైమాక్స్ వచ్చేటప్పటికి అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, చాలా ఎలివేషన్ సీన్స్ అయితే ఉంటాయి. ప్రభాస్ అనేది ఎవరు అసలు దీని ఈ సినిమాలో ప్రభాస్ అనేది ఎవరు, కల్కియా ప్రభాస్ లేకపోతే ఇంకెవరైనా అనేది ఆ రివీల్ అయితే మాత్రం సెకండ్ హాఫ్లో అయితే జరుగుతుంది. సో దాంతోపాటు చాలా పురాణాలకైతే రెఫరెన్సెస్లు అయితే చాలా ఉంటాయి. నీకు ఆ సీన్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి కూడా. సో సో ఓవరాల్గా Second Half అయితే మాత్రం complete visual wonder. At the same time మనం థియేటర్ నుంచి బయటకు వచ్చేసరికి ఒక గూస్ బంప్స్ ఫీలింగ్స్తో అయితే బయటకు వస్తాం, ఒక సాటిస్ఫాక్షన్ ఫీలింగ్స్తో అయితే మనం బయటకు వస్తాం. సో ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ బిట్ ఎంత కొద్దిగా స్లో నెరేషన్ ఉన్నప్పటికీ Second Half చాలా బాగుండేసరికి మీకు ఓవరాల్ ఎక్స్పీరియన్స్ సినిమా అనేది మాత్రం చాలా బాగుంటుంది. సో దా అందుకే అని అనుకుంటా నాగి ఒక ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టకుండా ఆల్మోస్ట్ ప్రమోషన్స్ అవి ఎక్కువగా చేయకుండా ఒక లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టి సినిమా తీయడం అయితే జరిగింది. మీకు కనుక ఒక లో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళి చూస్తే మాత్రం సినిమా అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. బట్ కొద్దిగా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటే మీరు కొద్దిగా డిసప్పాయింట్ అవ్వచ్చు ఫస్ట్ హాఫ్లో. Movie Story వచ్చేటప్పటికి చాలా చిన్నది ఇది. మన పురాణాల్లో మహావిష్ణువు దశావతారాల్లో ఉన్న చిట్ట చివరి అవతారం Kalki అవతారం పుట్టడానికి జరిగే ప్రాసెస్ ఏంటి, దాని తర్వాత దానికి అశ్వత్థాముడు అనేది ఎలా రక్షణ కల్పిస్తూ ఉంటాడో, ఆ పుట్టడానికి పడే సహాయం అనేది ఎలా చేస్తూ ఉంటాడు అనేది చిన్న స్టోరీ. దీంట్లో ప్రభాస్ యొక్క క్యారెక్టర్ ఏంటి, whether it's positive words Ashwatthama side ఉంటాడా ఆపోజిట్ సైడ్ ఉంటాడా అనేది సినిమా యొక్క overall story. Overall overall plot అయితే చాలా చిన్నది, బట్ ఆ విజువల్స్ కానీ నీకు కంప్లీట్ ఆ క్యారెక్టర్స్ని ఎస్టాబ్లిష్ చేయడం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. నా దృష్టిలో నా ఓవరాల్ మూవీ రేటింగ్ వచ్చేటప్పటికి త్రీ అండ్ హాఫ్ ఇస్తాను. ఆ త్రీ అండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ స్లో నెరేషన్ తీసేస్తే it's almost four ఇవ్వచ్చు. బట్ ఓవరాల్గా నా నేనైతే ఒక త్రీ అండ్ హాఫ్ రేటింగ్ అయితే ఇస్తాను. So coming to the movie genres వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఇంగ్లీష్ మూవీస్ చూసే వాళ్ళకైతే నీకు సినిమా అయితే ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే స్లో నెరేషన్ మూవీస్ కొద్దిగా అడాప్ట్ అయి ఉంటారు కాబట్టి. So so slow narration movies కొద్దిగా అలవాటు లేని వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడవచ్చు, బట్ స్టిల్ ఓవరాల్గా అయితే సినిమా అయితే చాలా బాగుంటుంది. అండ్ నార్త్ నార్త్ ఇండియన్ నిబ్బాస్ అయితే ఇంకా ఇంకా చూ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వాళ్ళకైతే. And at the same time ఇంగ్లీష్లో కూడా ఈ సినిమా బాగా ఆడొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఒక స్టోరీ అవుట్లైన్ అయితే బిల్డ్ చేయడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ స్టోరీ అయితే చాలా ఉంది. నాగే Kalki అనే సిరీస్లో అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. బట్ ఓవరాల్గా అయితే it's a visual wonder and worth watching. Thank you so much for watching my review. మీకు మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని రివ్యూస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. Please subscribe to my channel. Thank you so much.